మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు నాంది పలకాలని పిలుపునిచ్చిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పట్టణంలోని బైపాస్ రోడ్ సమీపంలోని మున్సిపల్ డంపింగ్ యార్డును మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నేడు పరిశీలించారు. కూటమి నేతలతో, స్థానిక అధికారులతో కలిసి ఆయన యార్డును పరిశీలించారు. అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించి స్థానిక అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనం ఉండే ప్రాంతాలను స్వచ్ఛమైన గాలి వచ్చేలా క్లీన్ ఎయిర్ థీమ్తో కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. ఆత్మకూరును చెత్తరహిత సాధనే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పాటుపడాలని, ప్లాస్టిక్ నిషేధం, కాలుష్య నివారణ, పరిసరాల పరిశుభ్రతతోనే ఆహ్లాదకరమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి లభ్యమవుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని మంత్రి ఆనం తెలిపారు.
Ten thousand tons, eleven thousand tons వచ్చింది సార్. ఇది వీళ్ళ నెల్లూరు.
జరిగిపోయింది. ఇప్పుడు రోడ్డు సిస్టమ్ కమ్యూనికేషన్ వచ్చాక అంత పక్కనే వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇది.